నమస్కారం, welcome to trending Bharat. ఆ మధ్య Qatar దేశంలో ఉద్యోగం చేస్తూ గూఢచర్యం చేస్తున్నారన్న ఆరోపణలతో 8 మంది ఇండియన్ నేవీ మాజీ ఆఫీసర్స్కి మరణశిక్ష పడిన విషయం తెలిసిందే. కొన్ని నెలలుగా దీని మీద చర్చ కూడా జరుగుతోంది. బట్ మన ప్రధాని మోడీ, JaiShankar ఈ ఇష్యూని వదల్లేదు. చివరికి మోడీ ప్రభుత్వం ఇంపాసిబుల్ మిషన్ని పాసిబుల్ చేసి చూపించింది. భారతదేశ స్ట్రాటజీ సక్సెస్ అయింది. ఆ 8 మంది ఉద్యోగులను విడుదల చేసింది Qatar దేశం. వారంతా మన దేశానికి ఫిబ్రవరి 12న తిరిగొచ్చేశారు కూడా. భారతదేశానికి ఇది గొప్ప దౌత్య విజయం.
Without the intervention of Prime Minister Modi, it won't have been. आज हम आपके सामने खड़े नहीं हो रहे होते।
बहुत खुशी हो रही है कि वापस इंडिया पहुंच गए हम safe and sound.
Almost 18 months to be back in India. We're extremely grateful to the Honorable Prime Minister, Shri Narendra Modi ji.
Arab దేశాల్లో ఒక్కసారి డెత్ సెంటెన్స్ పడిందంటే ఇక అంతే సంగతులు. ఇక వారి పని అయిపోయినట్టే. ఎవరు చెప్పినా ఆ దేశాలు వినవు. నడి రోడ్డు మీద ఉరితీసిన ఘటనలకు అసలు లెక్కే లేదు. అలాంటిది అక్కడి నుంచి మరణశిక్ష పడిన మన అధికారులను భారత ప్రభుత్వం తీసుకొచ్చిందంటే అదో సెన్సేషన్గా ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. ఇస్లామిక్ దేశాల్లో ఎవరన్నా నేరం చేసి పట్టుబడితే అక్కడ షరియా చట్టాన్ని అమలు చేస్తారు. మరణశిక్ష అనేది అక్కడ కామన్. ఒక్కసారి శిక్ష పడిన తర్వాత ఆ దేశాలు ఆ శిక్షను వెనక్కు తీసుకోవడం ఇంపాసిబుల్. 1959లో కూడా జరిగిన ఒక దారుణమైన స్టోరీ దీనికి ఉదాహరణ. ఇజ్రాయెల్కి అరబ్ దేశాలకు మధ్య శత్రుత్వం అందరికీ తెలిసిందే. ఇజ్రాయెల్ గూఢచారి సంస్థ మొసాద్ అరబ్ దేశాలకు తమ ఏజెంట్లను పంపేది. ఎల్లీ కోహెన్ అనే వ్యక్తి ఇజ్రాయెల్లో బిజినెస్ అకౌంటెంట్గా పనిచేసేవాడు. అతనిదో మాస్టర్ మైండ్, దేశభక్తుడు కూడా. కోహెన్ని ఒప్పించి గూఢచారిగా మొసాద్ అపాయింట్ చేసింది. అప్పటికే ఇజ్రాయెల్ పొరుగు దేశమైన సిరియాలో బాత్ పార్టీ అధికారంలో ఉంది. సిరియాతో ఇజ్రాయెల్కి సమస్యలున్నాయి. అప్పుడు ఎల్లీ కోహెన్ను ఒక ముస్లిం బిజినెస్ పర్సన్గా ట్రైన్ చేసి సిరియాకి పంపించింది మొసాద్. సిరియా రాజకీయ సైన్య రహస్యాలు తెలుసుకోవడం అతని పని. చాలా తక్కువ కాలంలోనే ఆయన సిరియాలోని వ్యాపారస్తులు, అధికార పార్టీలోని పెద్ద పెద్ద లీడర్స్తో ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు. ఎప్పుడూ అతని ఇంట్లో పార్టీలు జరుగుతుండేవి. వాటికి సిరియాలోని పెద్ద పెద్ద నాయకులు అటెండ్ అవుతుండేవారు. అలా సిరియాలో ఫేమస్ అయ్యాడు కోహెన్. అసలు ఎంతలా అంటే ఇజ్రాయెల్ స్పై అయిన కోహెన్ ఏకంగా సిరియా డిప్యూటీ డిఫెన్స్ మినిస్టర్గా ఎదిగాడు. అంతలా అక్కడి నాయకులను పిచ్చోళ్లను చేశాడు. డిఫెన్స్ మినిస్ట్రీనే చేతుల్లో ఉంటే ఇంకేముంది, సిరియా బార్డర్ సీక్రెట్స్ అన్నీ ఇజ్రాయెల్ చేరిపోయేవి ఆయన ద్వారా. కోహెన్ ఒక టెలిగ్రాఫ్ మిషన్తో సిరియా సీక్రెట్లను ఇజ్రాయెల్కు పంపేవాడు. 1965లో ఎప్పట్లాగే ఒకరోజు టెలిగ్రాఫ్ మిషన్తో మొసాద్ని కమ్యూనికేట్ చేస్తున్నాడు. అప్పటికే కోహెన్ మీద సిరియా డిఫెన్స్లో కొందరికి అనుమానం ఉండేది. కోహెన్ ఒక స్పై అని వారు కనిపెట్టేశారు. సిరియా సైన్యానికి తన ఇంట్లోనే దొరికేశాడు కోహెన్.
సిరియా గవర్నమెంట్ అతన్ని చిత్రహింసలు పెట్టి చివరికి ఉరిశిక్ష కూడా విధించింది. గూఢచర్యానికి ఉరిశిక్ష అనేది అరబ్ దేశాల్లో చాలా కామన్. 1965లో the great spy ఎల్లీ కోహెన్ను సిరియా రాజధాని డమాస్కస్లో ప్రజలందరూ చూస్తుండగా ఒక లైట్ స్తంభానికి ఉరివేశారు. 6 రోజుల పాటు కోహెన్ శవాన్ని అలాగే వేలాడదీశారు. ప్రపంచ దేశాలన్నీ కోహెన్ కోసం అభ్యర్థించాయి. అయినా సిరియా ఒప్పుకోలేదు. కోహెన్ని ఉరితీసింది. స్పై ఆపరేషన్స్లో ఇంపాసిబుల్ మిషన్గా ఇప్పటికీ కోహెన్ ఆపరేషన్ చెప్తారు. ఆయన భార్య ఎంత బతిమాలినా, ఇజ్రాయెల్ ప్రభుత్వం ఎంత కోరినా కోహెన్ శవాన్ని కూడా అప్పటికి అప్పగించలేదు. అంత దారుణంగా ఉంటాయి వారి శిక్షలు. కానీ ఇజ్రాయెల్ ప్రజలకు ఇప్పటికీ కోహెన్ ఒక ఎమోషన్. అతన్ని నేషనల్ హీరోగా చూస్తారు. చాలా వీధులకు అతని పేరు పెట్టారు. 1965లో కోహెన్ను ఉరితీశారు. ఆ తర్వాత 2 ఏళ్లకు అంటే 1967లో అరబ్ దేశాలు ఇజ్రాయెల్ మీద దాడి చేశాయి. 6 రోజుల పాటు ఈ యుద్ధం జరిగింది. 6 డేస్ వార్గా ఈ యుద్ధాన్ని పిలుస్తారు. ఆ యుద్ధంలో సిరియా ఆధీనంలో ఉన్న గోలన్ హైట్స్ ప్రాంతాన్ని ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. ఆ ఇజ్రాయెల్ విజయం కూడా తాను బతికున్నప్పుడు ఎల్లీ కోహెన్ ఇచ్చిన సమాచారంతోనే సాధ్యమైంది. 1987లో ఎల్లీ కోహెన్ స్పైయింగ్ స్టోరీతో ఇంపాసిబుల్ స్పై పేరుతో HBOలో టెలివిజన్ సిరీస్ తీశారు. అది పెద్ద హిట్. ఇదే స్టోరీతో నెట్ఫ్లిక్స్లో స్పై అనే హిట్ వెబ్ సిరీస్ వచ్చింది. స్పైయింగ్ ఆరోపణలు వస్తే అరబ్ దేశాలు ఎలాంటి శిక్షలు వేస్తాయో చెప్పేందుకు ఇది ఒక ల్యాండ్ మార్క్ ఎగ్జాంపుల్. ఇక ఇంకో రియల్ స్టోరీ, జమాల్ ఖాషోగ్గి. ఇతను Saudi Arabia citizen, journalist, Al Arab news ఛానల్కి general manager, editor in chief కూడా. ఇతను పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ పత్రికలకు కూడా ఎడిటోరియల్స్ రాసేవాడు. అయితే అతను జర్నలిస్ట్ ముసుగులో CIAకి పనిచేస్తున్నాడని సౌదీ ప్రిన్స్ అనుమానించాడు. సౌదీ సైన్యానికి కనిపిస్తే ఖాషోగ్గి ప్రాణాలు పోయినట్లే. CIA ఈ సమాచారాన్ని ఖాషోగ్గికి చెప్పింది. అతను 2017లో దేశం విడిచి పారిపోయాడు. కానీ 2018లో తన మ్యారేజ్ సర్టిఫికేట్స్ ఇవ్వడానికి ఖాషోగ్గి టర్కీలోని ఇస్తాంబుల్లోని సౌదీ రాయబార కార్యాలయంలోకి వెళ్ళాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఎంబసీకి దగ్గరలోనే అతన్ని దారుణంగా చంపేశారు. జమాల్ ఖాషోగ్గిని చంపొద్దని CIAతో పాటు అమెరికా హైకమాండ్ కోరినా కూడా సౌదీ లెక్క చేయలేదు. ఆ ఇన్సిడెంట్ నుంచే అంటే 2018 నుంచి సౌదీ అరేబియా అమెరికాల మధ్య దూరం పెరిగింది. ఎస్పినోజ్ విషయంలో ఇస్లామిక్ దేశాలు ఎంత కఠినంగా ఉంటాయో అని చెప్పే ముఖ్యమైన ఘటనలు ఇవే. అలాంటి దేశాల్లో ఒకటైన Qatar నుంచి ఒకరు కాదు 8 మంది నేవీ మాజీ అధికారులను, అది కూడా గూఢచార ఆరోపణలతో ఉన్న అధికారులను తిరిగి మన దేశానికి తీసుకురావడం మోదీ, ajit doval, JaiShankarల గ్రేట్ వండర్ అనే చెప్పాలి. దౌత్యపరమైన విజయాల్లో ఇది పెద్ద విక్టరీ అని చాలామంది అనలిస్టులు చెప్తున్నారు. అసలు Qatar దేశం మన ఎక్స్ నేవీ ఆఫీసర్స్ని గూఢచారులుగా ఎందుకు అనుమానించింది చూద్దాం.
కొన్నేళ్ల క్రితం భారత మాజీ నేవీ ఆఫీసర్ అయిన కులభూషణ్ యాదవ్ను గూఢచర్యం ఆరోపణలతో ఇరాన్ నుంచి తీసుకొచ్చి జైల్లో పెట్టింది పాకిస్తాన్. అయితే భారత ప్రభుత్వం అతన్ని రక్షించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. 2017 నుంచి అంతర్జాతీయ న్యాయస్థానంలో ఈ కేసు నడుస్తోంది. తీర్పు రిజర్వ్లో ఉంది. 7 లక్షల మంది భారతీయులు ఖతార్ దేశంలో వివిధ ఉద్యోగాల్లో ఉన్నారు. ఈ 8 మంది మాజీ నేవీ అధికారులు ఖతార్లో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. ఒక తప్పుడు సమాచారం వల్ల వారు గూఢచర్యం ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. కొందరు అనలిస్టులు దీని వెనుక కారణాలను చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం పాకిస్తాన్ జైల్లో ఉన్న కులభూషణ్ యాదవ్ కూడా మాజీ నేవీ అధికారే. అందువల్ల ఖతార్లో ఉద్యోగం చేస్తున్న 8 మంది మాజీ నేవీ అధికారులు కూడా గూఢచారులే అనే అనుమానాన్ని పాకిస్తాన్ ఐఎస్ఐ ఖతార్ అధికారులకు చెప్పి ఉండవచ్చు అంటున్నారు. భారత్ని ఇబ్బంది పెట్టేందుకు ఎంతకైనా దిగజారే పాకిస్తాన్ ఇలాంటి పనులు చేయడంలో ఆశ్చర్యమేం లేదు. కానీ విదేశాల్లో మన సైన్యానికి చెందిన వారు ఇబ్బందుల్లో పడితే మోదీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటోంది. వారిని విడిపించేందుకు అన్ని స్ట్రాటజీలు ఉపయోగిస్తోంది. ఆ 8 మంది మాజీ నేవీ ఆఫీసర్స్ని విడిపించేందుకు 6 సార్లు ajit doval Qatar వెళ్లారు. అంతకుముందు ప్రధాని మోడీ కూడా మాట్లాడారు. ప్రస్తుత పరిస్థితుల్లో పొలిటికల్, బిజినెస్ పరంగా భారత్తో ఉన్న మంచి సంబంధాలను ఖతార్ వదులుకోలేదు. ఎందుకంటే ఈ మధ్యే భారత్ ఖతార్ మధ్య $బిలియన్ విలువైన LNG liquefied natural gas supply deal జరిగింది. ఇలాంటి పెద్ద డీల్ని ఖతార్ వదులుకునే సిచ్యువేషన్ లేనే లేదు. ఇప్పటికే ఖతార్ని మిగిలిన సౌదీ దేశాలు దూరం పెట్టేశాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఖతార్తో స్నేహం చేసిన దేశం భారత్ మాత్రమే. ఫిబ్రవరి 14న మోదీ ఖతార్ వెళ్లారు. అక్కడ ఆయనకు ఘన స్వాగతం లభించింది. ఇప్పుడు భారత్ బిజినెస్ డీల్ ఖతార్కి చాలా చాలా అవసరం. నావీ ఉద్యోగుల విడుదల ఈ బిజినెస్ డీల్ మధ్య ఎలాంటి సంబంధం లేకపోయినా భారత్తో బిజినెస్ వద్దనుకునే సీన్ ప్రస్తుతం ఆ దేశానికి లేదు. అందుకే భారత్తో గుడ్ రిలేషన్స్లో భాగంగానే గూఢచర్య ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ 8 మంది మాజీ నేవీ అధికారులను విడిచిపెట్టింది ఖతార్ ప్రభుత్వం. ఇది ఒక ల్యాండ్ మార్క్ విక్టరీ. ఎందుకంటే స్పై అనే ఆరోపణలు వస్తే చాలు ఇంతకు ముందున్న ప్రభుత్వాలు అసలు పట్టించుకునేవే కావు. ముఖ్యంగా సౌదీ, పాకిస్తాన్ లాంటి దేశాలు స్పై అనే అనుమానం వచ్చినా సరే వారి ప్రాణాలు తీసేవారు. కానీ మోదీ ప్రభుత్వం పట్టుదలతో ఆ 8 మంది అధికారులను విడిపించడం the great diplomatic victory అని అంటున్నారు.